Hi hello friends, welcome back to my channel Malleswari nallaka. ఇవాళ ఎంతో టేస్టీగా క్విక్గా అయ్యే బంగాళదుంప అల్లం పచ్చిమిర్చి ముద్ద కూర చూసేద్దామా? Let's start. ముందుగా 4 పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని వాటిని సగానికి కోసి సాల్ట్ వేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఆ విజిల్స్ అయిపోయినాక ఆవిరంతా పోయినాక బంగాళదుంపల్ని తీసి వాటర్ వంచేసి వాటిని చల్లారనివ్వాలి. తర్వాత దీంట్లో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం, పచ్చిమిర్చి, చిన్నులపాయ, జీలకర్ర నాలుగిటిని కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీంట్లో మనం కారం వేయమన్నమాట, ఇదే కారం. ఇంకా చల్లారిన బంగాళదుంపలను తీసుకొని తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి దానిలో తాలింపు గింజలుని పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు, తాలింపు గింజలను అన్నిటిని వేసి కొంచెం ఏగనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా కంపల్సరీ. వేగనిచ్చి దాంట్లో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఆనియన్స్ ముక్కలు కూడా దాంట్లో వేసి వేగనివ్వాలి. దానిలోనే కొంచెం కరివేపాకు కూడా వేయాలి. దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసి వేగనివ్వాలి. ఆ సాల్ట్ పసుపు కూడా దీంట్లోనే వేస్తే బాగా కూరకు పట్టిద్ది అనమాట. తర్వాత ముక్కలు వేసినాక వేస్తే అంతగా పట్టదు, అందుకని ముందుగానే ఈ తాలింపులో వేసుకుంటే కూర మొత్తానికి బాగా పట్టిద్ది. అందుకని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వేగనివ్వాలి. ఇదంతా మనం సిమ్లోనే చేసుకోవాలి. సిమ్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత బంగాళదుంపలు వేసాక కూడా సిమ్లోనే మనం కొంచెం వేగనివ్వాలి, లేకపోతే వండ మాడిపోతుంది. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి సిమ్లో పెట్టి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి.
ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ అందరు ట్రై చేయండి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. బాగా పచ్చి వాసన అంతా పోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసి ఒకసారి తిప్పాలి. కొంచెం సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత కూర రెడీ అయిందండి. చూసేయండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి తిప్పాలి. ఓకేనండి, బంగాళదుంప అల్లం పచ్చిమిర్చి ముద్దకూర రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఓకే, ఎంత టేస్టీ టేస్టీగా ఉండే బంగాళదుంప ముద్దకూర ready. Okay, bye, thank you.